ఓం శాంతి. ఈరోజు మురళి 19/3/2025. మధురమైన పిల్లలారా, మీరు ఈ పాత ప్రపంచం నుండి, పాత శరీరం నుండి జీవిస్తూనే మరణించి ఇంటికి వెళ్ళాలి. జీవిస్తూ మరణిస్తే శిక్షల నుండి విముక్తులవుతాం. జీవిస్తూ మరణిస్తే సత్యుగంలో ఉన్నత పదవిని పొందుతాం. కావున దేహాభిమానాన్ని వదిలే ఆత్మాభిమానులుగా కండి. అదే జీవిస్తూ మరణించడం. ప్రశ్న: మంచి మంచి పురుషార్థి పిల్లల గుర్తులేమి? జవాబు: మంచి పురుషార్థం చేసే పిల్లలు ఉదయమే లేచి ఆత్మాభిమానిగా ఉండే అభ్యాసం చేస్తారు. వారు ఒక్క బాబానే స్మృతి చేసే పురుషార్థం చేస్తారు. ఇక ఏ దేహదారుల స్మృతి రాకూడదని నిరంతరం బాబా మరియు 84 జన్మల చక్రం గుర్తుండాలనే లక్ష్యం వారిలో ఉంటుంది. దీనినే అహో సౌభాగ్యం అంటారు. ఏ దేహదారులను గుర్తు చేసుకోకూడదు, ఒక్క బాబానే గుర్తు చేసుకోవాలనే లక్ష్యం ఉంటుంది వారికి. బాబా అంటారు, అలాంటి వాళ్ళదే అహో సౌభాగ్యమైంది. అమృతవేళ లేచి ఆత్మాభిమానిగా అయ్యే ప్రాక్టీస్ చేయండి. ఇదే మంచి పురుషార్థుల యొక్క గుర్తింపు అంటున్నారు బాబా. సారాంశం: తండ్రిని ఆశీర్వాదం అడిగేందుకు బదులుగా స్మృతియాత్ర ద్వారా మీ లెక్కాచారాలన్నింటినీ సమాప్తం చేసుకోండి. పావనంగా అయ్యే పురుషార్థం చేయండి. ఈ డ్రామాను యథార్థంగా అర్థం చేసుకోవాలి. సెకండ్ పాయింట్, ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా స్మృతి చేయకూడదు. కర్మయోగిగా కావాలి. సదా హర్షితంగా ఉండే అభ్యాసం చేయాలి. ఎప్పుడూ ఏడవకూడదు. బాబా అంటారు, జిన్ రోయా తిన్కోయా. ఎవరు పోగొట్టుకున్నారు వాళ్ళు ఏడుస్తారు, అంతేకాని బాబా అంటారు ఏడ్చేవాళ్ళు విధవలు అని. నేనేమైనా చనిపోతానా, ఎందుకు ఏడవాలి అంటారు. వరదానం: ప్రవృత్తిలో ఉంటూ నాది అనే దాన్ని త్యాగం చేసే సత్యమైన ట్రస్టీ మాయాజిత్తులుగా కండి. ప్రవృత్తిలో ఉంటూ నాది అనే దాన్ని త్యాగం చేసే సత్యమైన ట్రస్టీ మాయాజిత్తులుగా కండి. ప్రవృత్తిలో ఉంటూ నాది అనే దాన్ని సమాప్తం చేసుకోవాలి. అది కొంచెం కష్టమే. స్లోగన్: ఎక్కడైతే అభిమానం ఉంటుందో అక్కడ అవమానం యొక్క ఫీలింగ్ తప్పకుండా వస్తుంది. అదే గుర్తు. నాకు అవమానం ఫీల్ అవుతా ఉంది అంటే అభిమానం ఉందని అర్థం. అందుకే బాబా చెప్తారు, దేహభ్రాంతిని సమాప్తం చేసుకోండి, ఆత్మాభిమానిగా అయ్యే ప్రాక్టీస్ చేయండి. అప్పుడు ఆటోమేటిక్గా దేహభ్రాంతి సమాప్తం అయిపోయింది అంటే, ఆత్మాభిమానిగా అయినాము అంటే ఆటోమేటిక్గా అన్నీ సమాప్తం అయిపోతాయి. అదే బాబా అంటున్నారు. అవమానము అనిపించదు, అభిమానము అనిపించదు. ఓం శాంతి. ఇప్పుడు పిల్లలైన మీరు జీవిస్తూ మరణించారు. మీరు ఎలా మరణించారు? దేహం యొక్క అభిమానాన్ని వదిలేస్తే ఇక ఆత్మ మాత్రమే మిగులుతుంది.
శరీరం నశిస్తుంది కానీ ఆత్మ నశించదు. జీవిస్తూ స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు పరంపిత పరమాత్మతో మీ బుద్ధియోగాన్ని జోడించండి. తద్వారా ఆత్మ పవిత్రంగా అయిపోతుందని బాబా తెలియచేస్తున్నారు. ఎప్పటి వరకైతే ఆత్మ పూర్తిగా పవిత్రంగా కాదో అప్పటి వరకు ఆత్మకు పవిత్ర శరీరం లభించదు. ఆత్మ పవిత్రంగా అయిపోతే ఈ పాత శరీరం దానంతటా అదే తొలగిపోతుంది. ఎట్లా పండు పరిపక్వమైతే చెట్టుకు అంటుకోదు కదా, కింద పడిపోతుంది. ఎట్లా వంట తయారైపోయింది అంటే పాత్రకు అంటుకోదు కదా. సో ఆత్మ పవిత్రమైతే ఈ అపవిత్ర శరీరంలో ఉండదు. సర్పము తన కుబుసాన్ని వదిలేసినప్పుడు ఆ పాత శరీరం పైన తనకు మమత్వం తొలగిపోతుంది. ఈ శరీరాన్ని వదిలితే కొత్తది లభిస్తుంది అని దానికి తెలుసు. ప్రతి జీవికి తన బుద్ధి ఉంటుంది కదా. ఇప్పుడు పిల్లలైన మీకు మేము జీవిస్తూ ఈ పాత శరీరం నుండి మరణించామని తెలుసు. ఆత్మలైన మీరు శరీరాన్ని వదిలి ఎక్కడికి వెళ్తారు? మీ ఇంటికి వెళ్తారు. అన్నింటికన్నా ముందు నేను ఒక ఆత్మను, ఈ శరీరాన్ని కాదు అనే విషయాన్ని పక్కాగా గుర్తుంచుకోవాలి. బాబా మేం మీ వారిగా అయ్యాం, జీవిస్తూ మరణించాం అనే ఆత్మనే అంటుంది. తండ్రినైనా నన్ను స్మృతి చేయడం ద్వారా మీరు తమోప్రధానం నుండి సత్వప్రధానంగా అయిపోతారని ఇప్పుడు బాబా ఆత్మలకు తెలియచేస్తున్నారు. ఈ స్మృతి అభ్యాసాన్ని పక్కా చేసుకోవాలి. బాబా మీరొస్తే మేము మీ వారిగా అయిపోతాం అని ఆత్మ అంటుంది. ఆత్మ పురుషుడు, స్త్రీ కాదు. ఎల్లప్పుడూ బాయి బాయి అనే అంటారు, అంతేకాని మనమందరము సోదరీలమని అనరు. పిల్లలందరికీ వారసత్వం లభిస్తుంది. స్వయాన్ని బాలికగా భావించినట్లయితే వారసత్వం ఎలా లభిస్తుంది? అందరికీ హక్కు ఉంది కదా బాబా. ఇప్పుడు ఆత్మలందరూ సోదరులే. ఆత్మిక పిల్లలారా నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. అందరికీ చెప్తున్నారు. ఆత్మ ఎంత సూక్ష్మంగా ఉంటుంది. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన చాలా సూక్ష్మమైన విషయాలు. పిల్లలకు స్మృతి అంతగా నిలవదు. సన్యాసులు ఒక దృష్టాంతాన్ని ఇస్తారు. నేను ఎద్దును, నేను ఎద్దుని అని భావించడం ద్వారా ఎద్దులా అయిపోయినారు అని అంటారు. నేను ఆ వాకిల్ నుంచి ఎట్లా పోయేది, నేను ఎద్దును, ఎలా స్మృతి చేస్తే అలా తయారవుతామనే దానికి ఆ విధంగా చెప్తారు. వాస్తవానికి ఎవరు ఎద్దులాగా తయారవ్వరు. బాబా ఇక్కడ స్వయాన్ని ఆత్మగా భావించండి అంటారు. ఈ ఆత్మ మరియు పరమాత్మ జ్ఞానం ఎవరిలోనూ లేదు. కావుననే వారు ఇటువంటి విషయాలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు మీరు ఆత్మాభిమానులుగా అవ్వాలి.
నేను ఒక ఆత్మను ఈ పాత శరీరాన్ని వదిలి వెళ్ళి కొత్త శరీరాన్ని ధరించాలి అని గుర్తుంచుకోవాలి. మనుష్యులు ఆత్మ ఒక బిందువని భ్రుకుటి మధ్యలో ఉంటుందని అంటారు. కానీ మళ్ళీ ఆత్మ ఒక అంగుష్ట రూపంలో ఉంటుందని కూడా అంటారు. వాస్తవానికి ఒక బిందువు ఎక్కడ అంగుష్ట రూపము, ఎక్కడ మట్టితో తయారు చేసే శాలిగ్రామాలను తయారు చేస్తారు. బిందువు అంటారు, అంగుష్ట రూపం అంటారు. అంగుష్ట రూపం కంటికి కనపడుతుంది, బిందువు కనపడదు కదా. ఆత్మ ఇంత పెద్దగా అయితే ఉండదు. మనుషులు దేహాభిమానులు కదా, కావుననే వాటిని మందబుద్ధితో తయారు చేస్తారు. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. మనుషులు ఏకాంతంలో భక్తి చేస్తారు, ఒక గదిలో కూర్చొని భక్తి చేస్తూ ఉంటారు. కానీ మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటూ వ్యాపారాలు మొదలైనవి చేసుకుంటూ నేను ఒక ఆత్మనని బుద్ధిలో పక్కా చేసుకోండి. నేను మీ అందరికీ తండ్రిని. ఒక చిన్న బిందువును బాబా తెలియచేస్తున్నారు. నాలో జ్ఞానమంతా ఉంది, అలాగని నేను పెద్దగా ఏం లేను. ఆత్మ మరియు పరమాత్మ ఇద్దరూ ఒకేలాగే ఉంటారు. కేవలం అతన్ని సుప్రీం అనగా పరమాత్మ అంటారు. ఆయన మొత్తం గుణాలలో మరియు శక్తులలో సాగరులు, ఆత్మ బిందువు కదా. డ్రామాలో ఈ విధంగా ఉంది. నేను అమరుణ్ణి అని బాబా అంటారు. అంతే కదా, ఆత్మ కూడా అమరమే, బాబా కూడా అమరమే. బాబా జనన మరణ చక్రాలు లేకరారు, ఆత్మ వస్తుంది. నేను అమరుణ్ణి కానట్లయితే మిమ్మల్ని పావనంగా ఎలా తయారు చేస్తాను? మిమ్మల్ని మధురమైన పిల్లలు అని ఎలా అంటాను? ఆత్మయే అన్నీ చేస్తుంది. బాబా వచ్చి ఆత్మాభిమానిగా తయారు చేస్తున్నారు. బాబా అంటున్నారు, బాబా వచ్చి మనల్ని ఆత్మాభిమానిగా తయారు చేస్తున్నారు. ఇందులోనే శ్రమ పడాల్సి ఉంది. కేవలం నన్నొక్కడే స్మృతి చేయండి, ఇంకెవరిని స్మృతి చెయ్యకండి అని బాబా అంటారు. ప్రపంచంలో యువకులు ఎంతోమంది ఉన్నారు. పెళ్ళైన తర్వాత కన్యకు తన భర్తతో యోగం సంలగ్నమైతుంది. పతిని చూసిన తర్వాత అతడి స్మృతిలోనే ఉంటుంది. ఇంతకుముందు ఆ స్మృతి ఉండదు. ఇప్పుడు నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. పెండ్లి కాకముందు ఆ స్మృతి ఉండదు. సంబంధం ఏర్పడిన తర్వాత స్మృతి ఎంత పక్కా అయిపోతుంది, వదిలి ఉండలేరు. అట్లాగా బాబా అంటున్నారు, మీరు నన్నొక్కడే స్మృతి చెయ్యండి. దీని అభ్యాసం చాలా బాగుండాలి. మంచి మంచి పురుషార్థి పిల్లలు ఉదయమే లేచి ఆత్మాభిమానులుగా అయ్యే పురుషార్థం చేస్తారు. భక్తిని కూడా ఉదయమే చేస్తారు. వారి వారి ఇష్టదేవతలను కూడా స్మృతి చేస్తూ ఉంటారు. హనుమంతుణ్ణి కూడా ఎంతగా పూజిస్తూ ఉంటారు. కానీ వారికి ఏమీ తెలియదు. మీ బుద్ధి కోతి బుద్ధిలా అయిపోయిందని బాబా చెప్తున్నారు. ఇప్పుడు మీరు దేవతలుగా తయారవుతున్నారు.
ఇప్పుడు ఇది పతిత తమోప్రధాన ప్రపంచం. ఇప్పుడు మీరు అనంతమైన తండ్రి వద్దకు వచ్చారు. నేను పునర్జన్మ రహితుణ్ణి. ఈ శరీరము ఈ దాదాది. నాకు ఎటువంటి శరీరంకి పేరు లేదు, శరీరమే లేదు, పేరు ఎక్కడి నుంచి వచ్చా బాబాకి? నా పేరు కళ్యాణకారి శివ. కళ్యాణకారి అయిన శివబాబా వచ్చి నరకాన్ని స్వర్గంగా చేస్తారని పిల్లలైనా మీకు తెలుసు. ఎంత కళ్యాణం చేస్తారు, నరకాన్ని పూర్తిగా వినాశనం చేసేస్తారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా ఇప్పుడు స్థాపన జరుగుతోంది. ఇది ప్రజాపిత బ్రహ్మముఖ వంశావళి. ఒకరికొకరు మన్మనాభవ అని గుర్తు చేసుకోవాలి. నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశం అవుతాయని బాబా చెప్తున్నారు. పతిత పావనుడు తండ్రి అయినారు. భగవాను వాచకు బదులుగా కృష్ణ భగవాను వాచ అని రాసేసినారు. భగవంతుడు నిరాకారుడు, అతన్ని పరంపిత పరమాత్మ అని అంటారు. అతని పేరు శివ. శివుని పూజ కూడా చాలా జరుగుతూ ఉంటుంది. శివకాశి విశ్వనాథ గంగా అని గాయనం చేస్తూ మునుగుతూ ఉంటారు. భక్తి మార్గంలో అనేక రకాల పేర్లు పెట్టేసినారు. సంపాదన కోసం అనేక మందిరాలను నిర్మించారు. అసలు పేరే శివుడు, తర్వాత సోమనాథుడు అని పేరు పెట్టారు. సోమనాథుడు సోమరసాన్ని తాగిస్తాడు, జ్ఞాన ధనాన్ని ఇస్తారు. సోమరసం అంటే అమృతం, అమృతం ద్వారా అమరత్వం వస్తుందని ఎంత బాగా చెప్తారు చూడండి బాబా. జ్ఞాన ధనాన్ని ఇస్తారు. తిరిగి పూజారిగా తయారైన తర్వాత అతని మందిరాలను నిర్మించడానికి ఎంత ఖర్చు చేశారు? ఎందుకంటే సోమరసం ఇచ్చారు కదా, జ్ఞానామృతం. సోమనాథునితో పాటు సోమనాథిని కూడా ఉండాలి. యథా రాజా తథా ప్రజ, అందరూ సోమనాథ సోమనాథిన్లే. మీరు స్వర్ణిమ ప్రపంచంలోకి వెళ్తున్నారు. అక్కడ బంగారు ఇటుకలు ఉంటాయి. ఇక్కడ భలే బంగారు, అన్ని బంగారు రేకుతో చేసిండొచ్చు, కానీ ఇటుకలు మాత్రం బంగారు ఉండవు. లేకపోతే అక్కడ గోడలు ఎలా తయారవుతాయి? అక్కడ చాలా బంగారం ఉంటుంది, అందుకే దాన్ని బంగారు ప్రపంచం అంటారు. ఇది రాళ్ళు మరియు లోహ ప్రపంచం, అందుకే లోహం వేస్తారు. స్వర్గం పేరు వినగానే అందరికీ నోరూరుతుంది కదా. విష్ణువు యొక్క రెండు రూపాలు లక్ష్మీనారాయణులు వేర్వేరుగా ఉన్నారు. మీరు విష్ణుపురికి యజమానులుగా అవుతున్నారు. ఇప్పుడు మీరు రావణపురిలో ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని మీరు ఆత్మలుగా భావించి నన్నొక్కరిని స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. తండ్రి కూడా పరంధామంలోనే ఉంటారు. ఆత్మలైన మీరు కూడా పరంధామంలోనే ఉంటారు. మీకు ఎటువంటి కష్టమును ఇవ్వరు బాబా. ఇది చాలా సహజం. కానీ ఈ రావణుడనే శత్రువు మీ ముందు నిల్చొని ఉన్నాడు. ఇతడు విఘ్నాలను సృష్టిస్తాడు. జ్ఞానంలో విఘ్నమైతే రాదు, యోగంలోనే విఘ్నాలు వస్తాయి. జ్ఞానంలో ఏం పనుంది, విఘ్నాలే రావు, ఊరికే విని వెళ్ళిపోయేదే కదా. గడియ గడియ ఈ మాయ స్మృతి మరిపింపచేస్తుంది, దేహాభిమానంలోకి తీసుకొస్తుంది, తండ్రిని స్మృతి చెయ్యనివ్వదు. ఈ యుద్ధం జరుగుతూనే ఉంటుంది. మీరు కర్మయోగులు కదా.
మరి దినంలో స్మృతి చేయకపోతే రాత్రిలోనైనా స్మృతి చేయండి. రాత్రి చేసిన అభ్యాసం దినంలో కూడా ఉపయోగపడుతుంది. రాత్రి అంటే 12 గంటల రాత్రి కాదు, పొద్దున్నే పొద్దున్నే 2 గంటలకట్లా లేచి యోగం చేస్తే చాలా బాగా సైలెంట్గా ఉంటుంది కాబట్టి బాగా ఆత్మాభిమాని స్థితిని అనుభవం చేయొచ్చు. పగలు పురుసత్ లేదు, తీరిక లేదంటే రాత్రి మేల్కొని చేయండి అంటారు బాబా వాళ్ళు. విశ్వానికి యజమానులుగా చేసే తండ్రిని నిరంతరం స్మృతి చేయాలి. తండ్రి మరియు 84 జన్మల స్మృతిలో ఉంటే అదే మహాన్ సౌభాగ్యం. సోదరి సోదరులారా, ఇప్పుడు కలియుగం అంతమైపోయి సత్యుగం వస్తుంది అని అందరికీ వినిపించాలి. సత్యుగంలోకి తీసుకెళ్లేందుకు తండ్రి వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. కలియుగం తర్వాత సత్యుగం రావాలి. ఒక్క తండ్రి స్మృతి తప్పితే ఇంకా ఎవ్వరి స్మృతి ఉండకూడదు. వానప్రస్థుల సన్యాసుల వద్దకు వెళ్ళి వారి సాంగత్యం చేస్తారు. వానప్రస్థంలో వాణి ద్వారా కలిగే దుఃఖం ఉండదు. వానప్రస్థంలో వాణి ద్వారా కలిగే దుఃఖం ఉండదు. అంటే వానప్రస్థం అంటే పరంధామం, అక్కడ వాచానే ఉండదు కదా, దుఃఖం ఎక్కడి నుంచి వస్తుంది? ఆత్మ శాంతిగా ఉంటుంది. కానీ లీనమైతే అవ్వదు. లీనమైతే మళ్ళా పాత్ర ఎక్కడి నుంచి చేసేది? డ్రామా నుండి ఏ నటుడు బయటికి వెళ్ళలేరు. ఒక్క బాబాను తప్ప ఇంకెవ్వరినీ స్మృతి చెయ్యకూడదని బాబా అర్థం చేయిస్తారు. అందరినీ చూస్తున్నా ఎవ్వరినీ స్మృతి చెయ్యకూడదు. ఈ పాత ప్రపంచం సమాప్తమైపోతుంది. ఇది ఒక శ్మశానం కదా. శవాలను ఎవరన్నా స్మృతి చేస్తారా? మీరందరూ చనిపోయి ఉన్నారని బాబా అర్థం చేస్తున్నారు. ఇప్పుడు నేనొచ్చి పతితులను పావనంగా చేసి నాతో తీసుకెళ్తున్నాను. ఇక్కడివన్నీ సమాప్తమైపోతాయి. ఇవాళ రేపు బాంబులు మొదలైనవి ఏవైతే తయారు చేస్తున్నారో అవన్నీ చాలా శక్తివంతంగా తయారు చేస్తున్నారు. ఇక్కడ కూర్చొని ఎవరి మీదైతే వెయ్యాలనుకుంటారో అవి వెళ్ళి వారి మీదే పడతాయి. ఇదంతా రచింపబడి ఉన్న డ్రామా. మళ్ళీ వినాశం జరుగుతుంది. రిమోట్తో వేస్తారు కదా. ఇప్పుడు భగవంతుడు వచ్చి కొత్త ప్రపంచం కోసం రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. శాస్త్రాల్లో గాయనం చేయబడ్డ మహాభారత యుద్ధం ఇదే. శాస్త్రాల్లో రకరకాలుగా తయారు చేయబడింది. అలాంటి మహాభారత యుద్ధం ఇదే. బాబా అంటున్నారు, తప్పకుండా భగవంతుడు స్థాపన మరియు వినాశం చేసేందుకు వస్తారు. చిత్రాలు స్పష్టంగా ఉన్నాయి. మేము మళ్ళీ ఈ విధంగా తయారవుతాం అని మీరు సాక్షాత్కారం పొందుతారు. ఆ తర్వాత ఇక్కడ ఈ చదువు పూర్తి అయిపోతుంది. అక్కడ బ్యారిస్టర్లు మరియు డాక్టర్లు అవసరమే ఉండదు. మీరు ఇక్కడి వారసత్వాన్ని తీసుకొని వెళ్తారు.
అన్నీ ఇక్కడి నుండే తీసుకొని వెళ్తారు. భవనాలు మొదలైనవి తయారు చేసేవారు ఫస్ట్ క్లాస్గా ఉన్నట్లయితే వారు అక్కడ కూడా తయారు చేస్తారు. అక్కడ బజార్లు మొదలైనవి కూడా ఉంటాయి కదా, ఎందుకు కొనుక్కునేది ఉండదు కదా. అన్ని పనులు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ నేర్చుకున్న తెలివినే అక్కడికి తీసుకెళ్తారు. విజ్ఞానం ద్వారా మంచి తెలివి నేర్చుకుంటారు. ఇవన్నీ అక్కడ ఉపయోగపడతాయి. వారు ప్రజల్లోకి వెళ్తారు. అర్థమైందా? కానీ పిల్లలైన మీరు ప్రజల్లోకి రారు. బాబా ఎంత బాగా చెప్తున్నారు. మీరు బాబా మరియు మమ్మాల సింహాసనాన్ని పొందేందుకే ఇక్కడికి వచ్చారు. బాబా ఇచ్చే శ్రీమతం పైన నడవాలి. నన్ను ఒక్కడనే స్మృతి చెయ్యండి, ఇదే ఫస్ట్ క్లాస్ అయిన శ్రీమతం అని బాబా చెప్తున్నారు. కొందరి భాగ్యం అనాయాసంగా తెరుచుకుంటుంది. ఏదో ఒక కారణం నిమిత్తంగా అవుతుంది. పెళ్లి చేసుకోవడం స్వయాన్ని నాశనం చేసుకోవడం వంటిదని ఈ బురదలో పడకండి అని బాబా కుమారీలకు చెప్తున్నారు. మీరు బాబా చెప్పిన మాటను వినరా? స్వర్గ మహారాణులుగా అవ్వరా? మేము ఆ ప్రపంచంలోకి ఎప్పుడూ వెళ్ళమని, ఆ ప్రపంచాన్ని అస్సలు స్మృతి చేయమని స్వయంతో ప్రతిజ్ఞ చేసుకోవాలి. శ్మశానాన్ని ఎవరన్నా స్మృతి చేస్తారా? ఈ శరీరం వదులుతూనే మేము మా స్వర్గానికి వెళ్తామని మీరు ఇక్కడ అంటారు. ఇప్పుడు 84 జన్మలు పూర్తి అయ్యాయి. మనం తిరిగి మన ఇంటికి వెళ్తాం. ఇతరులకు కూడా ఈ విషయాన్ని వినిపించండి. టైం దగ్గరకు వచ్చిందని చెప్పండి. బాబా తప్ప ఇంకెవ్వరూ సత్యుగ రాజ్యాన్ని ఇవ్వలేరు. ఈ రథానికి కూడా తన కర్మభోగం ఉంటుంది కదా, బ్రహ్మబాబా రథానికి. బాబ్దాదాల మధ్య కూడా పరస్పరం ఆత్మిక సంభాషణ జరుగుతూ ఉంటుంది. బాబా ఆశీర్వదించండి, ఈ దగ్గుకు ఏదైనా మందివ్వండి, లేదా దీన్ని మాయం చేయండి అని బ్రహ్మబాబా అంటారు. కానీ అలా వీల్లేదు, దీన్ని అనుభవించాల్సిందే అని బాబా శివబాబా అంటారు. నేను ఈ రథాన్ని అద్దెకు తీసుకుంటాను, కానీ దానికి అద్దె ఇస్తాను. ఇక ఇది నీ లెక్కాచారానికి సంబంధించింది. అంతిమం వరకు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. నిన్న ఆశీర్వదించినట్లయితే మరి అందరినీ ఆశీర్వదించాలి కదా. చూడు ఎంత బాగా బ్రహ్మబాబాకు కూడా ఆప్షన్ లేదు, ఇంకా మనకెక్కడి నుంచి వస్తుంది. బాబా దాన్ని డ్రామా అంటారు. మరి బాబా ముందే ఎందుకు చెప్పలేదు అని అనడానికి వీల్లేదు, ఎందుకంటే అలా చెప్పడం లాలో లేదు. నేను పతితుల నుండి పావనంగా తయారు చేసేందుకు వస్తానే కానీ ఇవన్నీ చెప్పేందుకు రాను. ఈ లెక్కాచారాలన్నింటినీ మీకు మీరే సమాప్తం చేసుకోవాలి. ఇందులో ఆశీర్వాద విషయము లేదు. కావాలంటే దీనికోసం సన్యాసుల వద్దకు వెళ్ళండి. నరకం నుండి స్వర్గంలోకి తీసుకెళ్లేందుకే నన్ను మీరందరూ పిలిచారు. పతిత పావన సీతారాం అని పాడతారు, కానీ దానికి తప్పుడు అర్థాన్ని చెప్పించినారు. రఘుపతి రాఘవ రాజారాం చేసినారు. శ్రీరాముణ్ణి రఘుపతి రాఘవ రాజారాం అని మహిమ చేస్తూ ఉంటారు.
ఈ భక్తి మార్గంలో మీరు ఎంత ధనాన్ని వ్యర్థం చేశారు. ఒక పాట కూడా ఉంది కదా, దేవతల మూర్తులను తయారు చేసి వాటిని పూజించి మళ్ళీ సముద్రంలో ముంచేస్తారు. ఎంత తెలివి తక్కువ వారిగా అయ్యారో ఇప్పుడు అర్థమవుతోంది మీకు, అంతే కదా. బాబా వచ్చి మనకు చెప్తా ఉంటేనే ఇవన్నీ రహస్యాలు మనకు అర్థమవుతున్నాయి, లేకపోతే అసలు మనకి ఏమర్థమవుతాయి? మనం కూడా అందరిలాగానే మూఢమతిగా ఉంటుంది. ఎన్ని రహస్యాలు బాబా రోజు రోజు చెప్తా ఉన్నారు. దాంతోనే మన బుద్ధి నేత్రం తెరుచుకుంటా ఉంది కదా, దివ్య బుద్ధి. అదే బాబా అంటున్నారు. ఇప్పుడు మీకు అర్థమవుతోంది ఎంత ధనాన్ని వ్యర్థం చేస్తూ వచ్చారు. సత్యుగంలో ఇటువంటివి ఏవి ఉండవు. డ్రామాని చాలా బాగా అర్థం చేసుకోవాలి. డ్రామా యొక్క జ్ఞానం చాలా వాల్యుబుల్. తర్వాత వ్యర్థ సంకల్పాలన్నీ సమాప్తమయ్యేకి డ్రామా జ్ఞానం అవసరం. గడియ గడియ డ్రామాలో నిర్ణయించబడి ఉంది. కల్పం తర్వాత తిరిగి ఇదే విషయం పునరావృతమవుతుంది. డ్రామాను చాలా బాగా అర్థం చేసుకోవాలి. మరి ఎవరైనా ఎక్కువగా గుర్తుంచుకోలేకపోతే కేవలం బాబాను మరియు వారసత్వాన్ని గుర్తు చేసుకోండి అని బాబా చెప్తున్నారు. మేము ఆత్మలం 84 జన్మల గురించి 84 జన్మల చక్రాన్ని తిరిగి వచ్చాం అని లోపల ఇదే చింతన జరుగుతూ ఉండాలి. చిత్రాల ద్వారా అర్థం చేయించడం చాలా సహజం. ఇది ఆత్మిక పిల్లలతో బాబా చేసే ఆత్మిక సంభాషణ. బాబా అన్ని విషయాలు చెప్పి నేను మీతో మాట్లాడుతున్నాను అంటున్నారు. బాబా తన పిల్లలతోనే ఈ ఆత్మిక సంభాషణ చేస్తారు, ఇంకెవరితోనూ చెయ్యరు. స్వయాన్ని ఆత్మగా భావించండి అని బాబా చెప్తున్నారు. ఆత్మయే అన్నీ చేస్తుంది. మీరు 84 జన్మలు తీసుకున్నారని బాబా గుర్తు చేస్తున్నారు. మీరు దేవతల నుండి మనుష్యులాగా తయారయ్యారు. ఏ విధంగానైతే బాబా వికారాల్లోకి వెళ్ళకూడదని ఆజ్ఞాపించారో అలాగే ఎవ్వరూ ఏడవకూడదు కూడా. ఇది కూడా బాబా ఆజ్ఞాపించారు. సత్య త్రేతాయుగాలలో ఎవరు ఏడవరు. అక్కడ చిన్నపిల్లలు కూడా ఏడవరు. పుట్టినప్పుడు కానీ ఏడవరు, మళ్ళా కూడా ఏడవరు. అక్కడ ఏడ్చేందుకు అనుమతే లేదు. విన్నారా ఎంత బాగుంటుంది ప్రపంచం. ఆ ప్రపంచమే హర్షితంగా ఉండే ప్రపంచం. హర్షితంగా ఉండేందుకు ఇక్కడే మీరు పూర్తి అభ్యాసం చేయాలి. అక్కడ ఎట్లుంటామో ఇక్కడ అదంతా ప్రాక్టీస్ చేయాలి. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: తండ్రిని ఆశీర్వాదం అడిగేందుకు బదులుగా స్మృతి యాత్ర ద్వారా మీ లెక్కాచారాలన్నింటినీ సమాప్తం చేసుకోండి. పావనంగా అయ్యే పురుషార్థం చేయాలి. ఈ డ్రామాను యథార్థంగా అర్థం చేసుకోవాలి.
రెండో పాయింట్, ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా స్మృతి చేయకూడదు. కర్మయోగిగా అవ్వాలి. సదా హర్షితంగా ఉండే అభ్యాసం చేయాలి. ఎప్పుడూ ఏడవకూడదు. ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా స్మృతి చేయకూడదు. కర్మయోగిగా అవ్వాలి. సదా హర్షితంగా ఉండే అభ్యాసం చేయాలి. ఎప్పుడు ఏడవకూడదు. ఏం తెచ్చినామని, ఏం తీసుకుపోతామని ఏడవాలి? ఎవరు నా వాళ్ళు ఎందుకు ఏడవాలి? దేనికి ఏడవాల్సిన అవసరం లేదు. వరదానం, ప్రవృత్తిలో ఉంటూ నాది అనే దాన్ని త్యాగం చేసే సత్యమైన ట్రస్టీలుగా, మాయాజిత్తులుగా కండి. ఏ విధంగా దుర్గంధంలో పురుగులు ఉత్పన్నమవుతాయో అలాగే ఎప్పుడైతే నాది అన్నది వస్తుందో అప్పుడు మాయ జన్మనిస్తుంది. స్వయంని సదా ట్రస్టీగా భావించడం వల్ల మాయాజిత్తులుగా అవుతారు. బ్రహ్మకుమారులు అనగా ట్రస్టీలు. ట్రస్టీలకు ఎవరిపైనా అటాచ్మెంట్ ఉండదు. ఎందుకంటే వారిలో నాది అనేదే ఉండదు. గృహస్థులుగా భావించినట్లయితే మాయ వస్తుంది. ట్రస్టీలుగా భావించినట్లయితే మాయ పారిపోతుంది. కావున అతీతంగా అయ్యి ప్రవృత్తి కార్యంలోకి వచ్చినట్లయితే మాయా ప్రూఫ్గా ఉంటారు. స్లోగన్, ఎక్కడైతే అభిమానం ఉంటుందో అక్కడ అవమానం యొక్క ఫీలింగ్ తప్పకుండా వస్తుంది. అవమానం ఫీల్ చేస్తానంటే నాకు ఖచ్చితంగా నాకు అభిమానం ఉందని. అవ్యక్త ప్రేరణ, సత్యత మరియు సభ్యత రూపీ సంస్కృతిని ధారణ చేయండి. మీ ఆంతరంగిక స్వచ్ఛత సత్యతలు లేవడంలో, కూర్చోవడంలో, మాట్లాడడంలో, సేవ చేయడంలో ఇతరులకు అనుభవం కావాలి. అప్పుడు పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తంగా కాగలరు. దీనికోసం పవిత్రత అనే దీపం సదా వెలుగుతూ ఉండాలి. ఏ కొంచెము కూడా అలజడి లేకి రాకూడదు. పవిత్రత అనే దీపం ఎంత అచలంగా ఉంటుందో అంతగానే సహజంగా అందరూ బాబాని గుర్తించగలరు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.